హాయ్ ఫ్రెండ్స్, కొండపిండాకు ఫ్రై తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. రెండు కట్టలు కొండపిండాకు తీసుకున్నాం. ఇవి కిడ్నీ రాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. రెండు కట్టల ఆకుని కూడా కోసుకుని మనం గిన్నెలో పెట్టుకున్న ఆకునంతాను వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి. ఉల్లికారం తయారు చేసుకోవాలి. మనం మిక్సీ గిన్నె తీసుకుని వెల్లుల్లిపాయ గుడ్లు తీసుకోవాలి. సరిపడ కారం, సరిపడ ఉప్పు కూడా మనం ఇప్పుడే వేసుకోవాలి మనకి తగినంత. మనం మిక్సీ పట్టుకోవాలి ఉల్లికారాన్ని. మిక్సీ పట్టిన తర్వాత ఇలా వచ్చింది. మనం పక్కన పెట్టుకుందాం ఇది ఉల్లికారాన్ని. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. పోపులు వేసుకోవాలి. పోపులను ఫ్రై చేసుకుంటున్నాం. పోపులు ఫ్రై అయిపోయాక మనం క్లీన్ చేసుకున్న ఆకునంతా కూడా కొండపిండి ఆకుని వేసుకోవాలి. దీంట్లో కళాయిలో వేసుకోవాలి. మొత్తం రెండు కట్టల ఆకుని కూడా మనం కళాయిలో వేసుకుంటున్నాం. వాటర్ వేయకుండానే మనం దీంట్లోనే మగ్గించాలి. మొత్తం అంతా కూడా దీంట్లోనే ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఎంత అయింది చూడండి, మొత్తం దగ్గరికి అయిపోవాలి మొత్తం. కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కిడ్నీ రాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లికారాన్ని, ఉల్లికారాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుని మొత్తం బాగా కలపాలి దీంట్లో కలిసేటట్టు. కిడ్నీలో రాళ్ళు బాగా వెంటనే కరగాలంటే మనం వారానికి ఒకసారి రెండుసార్లు కూడా ఈ ఫ్రైని మనం తింటూ ఉండాలి. పప్పులో కూడా వేసుకోవచ్చు ఈ ఆకుని, కొండపిండి ఆకుని. కిడ్నీలో స్టోన్స్ ఉంటే కనుక బాగా తగ్గుతుంది. బాగా కరిగించే గుణం ఉన్నది కొండపిండి అంటే. కొండపిండి, కొండని పిండే ఆకు, కొండపిండి ఆకు. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది ఆకుకి. మనం ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాం. కొండపిండి ఆకు ఉల్లికారం రెడీ అయిపోయింది. రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.